మూవీ స్టార్టింగ్ లో జో అనే ఈ వ్యక్తిని చూపిస్తారు. ఇతను ఈ కంపెనీ యొక్క మేనేజర్. ఇతను కళ్ళు తెరిచి చూడగా ఇతను ఒక జైల్ లాంటి ప్రదేశంలో బందీగా ఉంటాడు. ఇతనికి ఏ మాత్రం గుర్తు ఉండదు అసలు ఇతను ఇక్కడికి ఎలా వచ్చాడో అని. అతని ముందర చాలా ఎత్తైన గోడలైతే ఉంటాయి. ఇంకా ఆ గోడల మధ్య రాయితో చేయబడిన ఒక పిండి రుబ్బే రుబ్బురోలు లాంటిది ఉంటుంది. ఇతను ఇదంతా చూసి చాలా టెన్షన్ పడిపోతాడు. ఇంకా గట్టిగా కాపాడండి కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. అప్పుడే తన పక్కన రూమ్ లో ఉన్న ఖైదీ సైలెంట్ గా ఉండు అని చెప్తాడు. ఇంకా జో ఆ చిన్న కిటికీ దగ్గరికి వెళ్లి ఇలా అడుగుతాడు, అసలు ఇక్కడ ఏం జరుగుతాంది అని. ఆ వ్యక్తి జోతో ఇలా అంటాడు, నీకు ఒక మత్తు మందు లాంటి పదార్థం ఇచ్చి ఇక్కడికి తీసుకుని వచ్చారు. ఇంకా అతను తన పేరు నిక్ అని చెప్తాడు. ఇంకా నిక్ జోతో ఇలా అంటాడు, నువ్వు వెళ్లి విశ్రాంతి తీసుకో, రేపటి నుంచి నువ్వు డ్యూటీకి ఎక్కాలి, చాలా కష్టంగా ఉంటుంది అని చెప్తాడు. జోకి అర్థమవుతూ ఉండదు అసలు నేను ఇక్కడ నుంచి ఎలా తప్పించుకోవాలి అని. అప్పుడే సెక్యూరిటీ గార్డ్ అక్కడున్న ఒక తలుపులో నుంచి కొంచెం అన్నం ఇంకా వాటర్ బాటిల్ ని వేస్తాడు. జో తొందరగా అక్కడికి వెళ్లి సెక్యూరిటీ గార్డ్ కి నచ్చజెప్తూ ఉంటాడు, నా భార్య గర్భవతి, నేను ఎటువంటి పరిస్థితిలో అయినా కూడా నేను ఇంటికి వెళ్ళాలి అని చెప్తాడు. కానీ సెక్యూరిటీ గార్డ్ జో మాటలని పట్టించుకోడు. ఇంకా ఆ రంధ్రాన్ని మూసేస్తాడు. దీంతో జో చేయికి గాయం అవుతుంది. దీని తర్వాత జో తన చేయికి టైని కట్టుకుంటాడు. ఇంకా అన్నం తింటాడు.
తర్వాత సాయంత్రం గోడపైన ఒక వెలుగు లాంటిది కనిపిస్తుంది. అక్కడ ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోతో ఇలా అంటుంది, అడ్వాన్స్డ్ కెరియర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ కి మీకు స్వాగతం అని. అయినా కూడా జోకి ఏం అర్థం అవుతూ ఉండదు. దీంతో జో నిక్కుకి అడుగుతాడు. నిక్ ఇలా అంటాడు, ఇది మన కంపెనీ ద్వారా చేయబడిన ఒక జైలు లాంటి ప్రదేశం. జో లాగా కంపెనీలో మంచిగా పనిచేయకపోతే ఇక్కడికి తీసుకుని వస్తారు అని చెప్తాడు. తర్వాత రోజు అతనికి బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. అప్పుడే అతని చూపు నేలపైన పడుతుంది. అక్కడ ఒక మనిషి పుర్రె ఉంటుంది. ఇది చూసి ఇతను చాలా భయపడిపోతాడు. ఇంకా అతను ఆ కిటికీ దగ్గరికి వెళ్లి నిక్కుతో ఇలా అడుగుతాడు, ఇక్కడ ఎవరైనా చనిపోయారా అని. నిక్ ఇలా అంటాడు, ఇక్కడ పనిచేస్తూ చాలా మందే చనిపోయారని. జోకి ఏం అర్థమవుతూ ఉండదు, అసలు కంపెనీ మాతో ఇలాగ ఎలా చేస్తుందని. నిక్ ఇలా అంటాడు, ఈ కంపెనీలో జాయిన్ అయ్యే ముందు ప్రతి ఒక్కరూ ఒక అగ్రిమెంట్ లో సైన్ చేసి ఉంటారు. ఆ అగ్రిమెంట్ లో ఈ జైల్ యొక్క ట్రైనింగ్ కూడా ఒక భాగమే. అసలు ఆ అగ్రిమెంట్ ని ఎవరు పూర్తిగా చదవలేదు. ఇప్పుడు మనం ఈ శిక్షని అనుభవిస్తున్నాం. దీని తర్వాత ఆ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జోతో ఇలా అంటుంది, ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల లోపల ఈ రాయితో చేయబడిన చక్రాన్ని తిప్పాలి. ఒకసారి ఈ రాయిని రౌండ్ గా తిప్పినందుకు మీకు ఒక పాయింట్ లభిస్తుంది. ఇలాగా మీరు మీకు ఇచ్చిన సమయంలో 50 రౌండ్స్ వేయాలి. మీరు ఇలాగ చేయకపోతే మీకు శిక్ష పడుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరైతే తక్కువ రౌండ్స్ వేస్తారో వారు ఇక్కడ నుంచి ఎలిమినేట్ అవుతారు. అంటే చక్కగా ఆ దేవుని దగ్గరికి వెళ్తారు అన్నమాట. జో మళ్ళీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో బతిమాలుతూ ఉంటాడు, నన్ను ఇంటికి వెళ్ళనివ్వండి అని. పక్కన రూమ్ లో నుంచి నిక్ ఇలా అంటాడు, నువ్వు ఎంత బతిమాలినా కూడా ఎటువంటి ఉపయోగం ఉండదని. దీంతో జో పనికి దిగుతాడు. ఇంత బరువైన చక్రాన్ని తిప్పాలి అంటే అంత సులభమైన విషయం కాదు. జో తన శక్తినంతా ఉపయోగించి రాత్రి లోపల 100 రౌండ్స్ ని అయితే వేసి ఉంటాడు. ఇంకా అతను అలసిపోయి నిద్రపోతాడు. రాత్రి ఎవరో అరుస్తున్న శబ్దం విని నిద్రలేస్తాడు. ఆ అరుస్తున్న వ్యక్తిని దేవుని దగ్గరకు పంపిస్తూ ఉంటారు. తర్వాత రోజు జో నిక్ తో మాట్లాడుతూ అన్నం తింటూ ఉంటాడు. నిక్కుకి ఈ విషయం తెలుస్తుంది, నిన్న జో 100 రౌండ్స్ పూర్తి చేశాడని. నిక్ అతనితో టాస్క్ కి మించిన పని చెయ్యొద్దు అని సలహా ఇస్తాడు.
లేకుంటే కంపెనీ వాళ్ళు నీతో ఎక్కువ పని చేపిస్తారు. జో ఇలా అనుకుంటూ ఉంటాడు, ఎక్కువ రౌండ్స్ వేస్తే ఇక్కడ నుంచి పంపిస్తారేమో అని. దీంతో అతను తన గర్భవతి అయిన భార్యను కలుసుకోవచ్చు అని అనుకుంటాడు. తర్వాత అతను పని చేసే అప్పుడు తన భార్యతో గడిపిన జ్ఞాపకాలు గుర్తొస్తాయి. జో తన భార్యకి ఒక ఇల్లు గిఫ్ట్ గా ఇచ్చి ఉంటాడు. దీంతో అతని భార్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తర్వాత రోజు కేట్ జోతో రేపు కంపెనీకి రెస్ట్ పెట్టి హాస్పిటల్ కి వెళ్దామని చెప్తుంది. కానీ జో నోట్లో నుంచి మాటలే రావడం లేదు. సరేలే రేపు కంపెనీకి హాలిడే పెడతా అని జో చెప్పడం లేదు. దీంతో కేట్ చాలా డల్ అయిపోతుంది. ఎందుకంటే జో తన ఫ్యామిలీ కంటే తన పనికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు. అప్పుడే సడన్ గా అలారం మోగుతుంది. జో చూడగా అతను మొత్తం 150 రౌండ్స్ ని వేసి ఉంటాడు. దీని తర్వాత సెక్యూరిటీ గార్డ్ జోని పిలిచి బట్టలు విప్పు అని చెప్తాడు. దీంతో జో ఇలా అనుకుంటాడు, నా చింతకాయల్ని చిత కొడతారేమో అని. కానీ జోని ఒక స్విమ్మింగ్ పూల్ లో స్నానం చేసేకి పిలిచి ఉంటారు. ఈ విధంగా సమయం గడుస్తూ ఉంటుంది. జో ఈ ఎండలో కష్టపడుతూ పని చేస్తూ ఉంటాడు. ఎండ కారణంగా అతను ఎక్కువగా నీళ్లను తాగుతాడు. దీంతో అతని నీళ్ల బాటల్ ఖాళీ అయిపోతుంది. జో సెక్యూరిటీ గార్డ్ తో ఇంకా నీళ్లు కావాలి అని అడుగుతాడు. నిక్ ఇలా అంటాడు, రోజుకి నీళ్లు ఇంతే ఇచ్చేది అని. తర్వాత అతనికి కష్టంగా ఉన్నా కూడా అతను పని చేస్తూ ఉంటాడు. అప్పుడే అతనికి గుర్తొస్తుంది, అతను కేట్ తో ప్రామిస్ చేసి ఉంటాడు హాస్పిటల్ బిల్ ని తొందరగానే కట్టేస్తాను అని. ఇంకా లాస్ట్ కి అతను అలసిపోయి కిందకు పడిపోతాడు. అప్పుడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలా అంటుంది, జో నువ్వు ఈ రోజు 370 రౌండ్స్ ని కంప్లీట్ చేశావని. విశ్రాంతి తీసుకుంటూ జో చూడగా హ్యాండిల్ కింద అలెక్స్ అని పేరు రాసి ఉంటుంది. జో నిక్ తో ఇలా అడుగుతాడు. నిక్ ఇలా అంటాడు, అలెక్స్ ఇక్కడ నీకంటే ముందు పని చేసేవాడు, అతను విజయవంతంగా ప్రాణాలతో ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాడు అని చెప్తాడు. తర్వాత ఈ కంపెనీ జోకి ఒక పెన్ను గిఫ్ట్ గా ఇస్తుంది. కానీ ఆ పెన్ను జోకి ఏ విధంగా పనికి రాదు. దీంతో జో చాలా గట్టిగా కంపెనీని తిడుతూ ఉంటాడు. తర్వాత రోజు జో చూడగా అతను ప్రతి రోజు 50 రౌండ్స్ బదులు 370 రౌండ్స్ వేయాలి అని ఉంటుంది. దీంతో జో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో ఇలా అంటాడు, గాయాలతో ఉన్న చేతులతో నేను ఇన్ని రౌండ్స్ వేయలేను అని చెప్తాడు. అప్పుడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇలా అంటుంది, మనుషులు తాము అనుకున్న దానికంటే ఎక్కువగా పనిచేసే సత్తా వారికి ఉంది అని. ఇంకా అతను ఆ రుబ్బు రోలుని తిప్పుతూ ఉంటాడు. అతను ఒక రొటేషన్ పూర్తి చేసిన తర్వాత కూడా అతనికి ఒక పాయింట్ లభించలేదు. దీంతో కంప్యూటర్ ఇలా అంటుంది, నీకు శిక్ష పడింది, నువ్వు 2 రౌండ్స్ వేస్తే నీకు ఒక పాయింట్ లభిస్తుంది. ఇంకా ఇతనికి వేరే మార్గం ఉండదు. దీంతో ఇతను పనికి దిగుతాడు. పని చేస్తూ చేస్తూ ఇతని శరీరమే ఇతనికి సహకరించడం లేదు. దీంతో ఇతను కిందకు పడిపోతాడు. అప్పుడే కంప్యూటర్ ఇలా అంటుంది, నువ్వు ఈ రోజు టాస్క్ కంప్లీట్ చేయలేదని. ఇంకా కేట్ ఫోటోని గోడపైన చూపించి కంప్యూటర్ జోతో ఇలా అంటుంది, నువ్వు ఈ పనిని చేయకపోతే కేట్ కూడా ఇక్కడికి రావాల్సి వస్తుంది అని. దీంతో జో చాలా భయపడిపోయి ఇలా అంటాడు, నేను రేపు ఖచ్చితంగా టాస్క్ ని పూర్తి చేస్తా అని. తర్వాత రోజు జో తన కోట్ ని హ్యాండిల్ కి కడతాడు. దీంతో జో చేయికి నొప్పి తక్కువగా ఉంటుందని. అతను తన శక్తినంతా ఉపయోగించి ఆ రోలుని తిప్పుతాడు. కొంచెం సేపటి తర్వాత అతనికి హాలుజినేషన్స్ అవుతూ ఉంటాయి. తన ప్రతిరూపమే తన ముందర నవ్వుతూ కనిపిస్తుంది. జో ఇదంతా పట్టించుకోకుండా పనిపైన కాన్సన్ట్రేషన్ చేస్తాడు. లాస్ట్ కి ఇతను 10 గంటలు కాకముందే ఇతను తన టార్గెట్ ని కంప్లీట్ చేస్తాడు. ఇంకా లాస్ట్ కి ఇతను అలసిపోయి పడుకుంటాడు. తర్వాత రోజు ఉదయం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అతని కోసం ఒక వీడియో ప్లే చేసి చూపిస్తుంది. దాంట్లో జో భార్య అయిన కేట్ కి ఒక పిల్లవాడు పుట్టి ఉంటాడు. ఇది చూసి జో చాలా బాధపడతాడు, ఎందుకంటే ఇంత సంతోషమైన సమయంలో జో తన భార్య దగ్గర లేడు అని. తర్వాత జో నిక్ తో ఇలా అడుగుతాడు, అలెక్స్ ఇక్కడ నుంచి ఎలా పారిపోయాడని.
ముందుగా నిక్ ఈ విషయాన్ని జోతో చెప్పడానికి చాలా తడబడతాడు. తర్వాత జోకి ఒక పిల్లవాడు పుట్టాడు అనే విషయం తెలుసుకున్న తర్వాత అతను జోకి హెల్ప్ చేద్దామని అనుకుంటాడు. అతను జోతో ఆ పిల్లర్ వెనకాల ఉన్న ప్రదేశాన్ని చూడు అని చెప్తాడు. అక్కడ కెమెరా చూపు అనేది వెళ్ళదు. జో వెళ్లి చూడగా అక్కడ ఒక క్రాక్ ఉంటుంది. దీంతో జో తన దగ్గర ఉన్న పెన్నుని తీసుకుని దానిని చెక్కుతూ ఉంటాడు. జో ఖాళీగున్న సమయంలో ఈ పనినే చేస్తూ ఉంటాడు. లాస్ట్ కి ఆ హోల్ అనేది పెద్దగా అయి ఉంటుంది. ఇంకా జో దాంట్లో దూరి ఈజీగా పారిపోగలడు. జో కొంచెం ముందరికి వెళ్ళిన తర్వాత సెక్యూరిటీ గార్డ్ అతన్ని చూసి అతని చింతకాయల్ని చితక్కొడతాడు. తర్వాత రోజు జో కళ్ళు తెరిచి చూడగా ఆ హోల్ ని మూసేసి ఉంటారు. ఇంకా అతనికి ప్రతిరోజు 1000 రొటేషన్స్ పనిష్మెంట్ గా కూడా విధించి ఉంటారు. ఇక్కడ నిక్ జోకి హెల్ప్ చేశాడని నిక్కు కాళ్ళని కూడా కోసేస్తూ ఉంటారు. అతను చాలా నొప్పితో ఏడుస్తూ ఉంటాడు. దీంతో జో నిక్కుకి ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటాడు. నిక్ ఇలా అంటాడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనుషుల భాషని అర్థం చేసుకోలేదు అని. అప్పుడే నిక్కుకి గుర్తొస్తుంది, నిక్కు IT cell లో పనిచేసే అప్పుడు ఈ జైలు యొక్క డిజైన్ ని చేసి ఉంటాడు. జో ఇలా చేద్దామని అంటాడు. ఈ జైల్లో ఉన్న ఖైదీలు ఎవరు ఒక్క రొటేషన్ ని కూడా చేయకపోతే అందరి స్కోర్ జీరోగానే ఉంటుంది. దీంతో కంప్యూటర్ ఎవరికి శిక్షించలేదు అని చెప్తాడు. ఇంకా జో ఎవరు పని చేయకుండా ఒప్పిస్తాడు. టైమర్ స్టార్ట్ అవుతుంది. ఒక్కరు కూడా పని చేయడం లేదు. 10 గంటలు అవ్వడానికి కేవలం 4 నిమిషాలు మాత్రమే ఉంటాయి. అప్పుడే కంప్యూటర్ ఇలా అంటుంది, ఎవరి స్కోర్ అయితే 0 ఉంటుందో వారిని చంపేస్తామని. ఈ మాటలని విన్న తర్వాత ఖైదీలందరూ పని చేస్తూ ఉంటారు. జో వేసిన ప్లాన్ అనేది ఫెయిల్ అయిపోతుంది. అప్పుడే నీకు జోతో ఇలా అంటాడు, నువ్వు కూడా ఆ రోలుని తిప్పు, లేకుంటే నిన్ను కూడా చంపేస్తారు అని చెప్తాడు. లాస్ట్ కి జో సమయం పూర్తయ్యే లోపల అతను ఒక్క రొటేషన్ ని అయితే కంప్లీట్ చేసి ఉంటాడు. జో నిక్కుని తలుచుకొని బాధపడుతూ ఉంటాడు. ఎందుకంటే నిక్కుకి కాళ్ళు లేవు, అతను ఒక్క రొటేషన్ ని కూడా చేయలేదు. ఆ రోజు రాత్రి నిక్కు జోతో అంతా చెప్తాడు, నేను నిక్కు కాదు, నా పేరు అలెక్స్. నేను కూడా ఆ సొరంగం నుంచి పారిపోయేకి ప్రయత్నించా, కానీ గార్డ్స్ నన్ను పట్టుకొని వేరే గదిలో వేసేశారు. నిక్కు జో దగ్గర కావాల్సిందిగానే ఈ విషయాన్ని దాపెట్టాడు. ఎందుకంటే జో అయినా ఇక్కడి నుంచి విజయవంతంగా పారిపోతాడేమో అని. ఇంకా లాస్ట్ కి వీళ్ళిద్దరూ ఇలాగే మాట్లాడుకుంటూ పడుకుంటారు. కొంచెం సేపటి తర్వాత నిక్ అరుపులు వినిపిస్తూ ఉంటాయి. అతనికి ఆ యముడి దగ్గరకు పంపిస్తూ ఉంటారు. తర్వాత రోజు కంప్యూటర్ అతనికి ఇంకో వీడియో చూపిస్తుంది. దాంట్లో కేట్ ఉంటుంది. ఇక్కడ తన కొడుకు నడుస్తూ ఉంటాడు. ఇంకా జోకి అర్థమవుతుంది ఇతను చాలా నెలల పాటు ఇక్కడే ఇరుక్కున్నాడని. దీంతో జో కంపెనీని చాలా తిడతాడు. జో ప్రవర్తన ఈ కంపెనీకి నచ్చలేదు. దీంతో కంపెనీ ఇతనికి మరణశిక్ష వేస్తుంది. దీని తర్వాత కంపెనీ యొక్క సెక్యూరిటీ గార్డ్ తో పాటు చాలా మంది స్టాఫ్ అక్కడికి వస్తారు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్ ఏదో ఒక ఇంజెక్షన్ ని ప్రిపేర్ చేస్తూ ఉంటాడు. ఇంకా గార్డ్ జో భార్యని చాలా తిడతాడు. దీంతో జోకి చాలా కోపం వస్తుంది. ఇంకా అతని చింతకాయల్ని చితక్కొడతాడు. అప్పుడే కంప్యూటర్ ఇలా అంటుంది, ఈ సెక్యూరిటీ గార్డ్ జోని శిక్షించడంలో ఫెయిల్ అయ్యాడు. దీంతో జో ఇప్పుడు బ్రతికిపోయాడు. ఇంకా అతన్ని 9వ లెవెల్లో ప్రమోట్ చేస్తున్నామని కంప్యూటర్ చెప్తుంది. ఇది విని జోకి అర్థమవుతుంది జో ఒక వ్యక్తిని చంపడానికి ప్రయత్నిస్తున్నాడని. ఇంకా జో వెనక్కి తగ్గి కంప్యూటర్ తో ఇలా అంటాడు, నేను ఒక మనిషిని, రాక్షసుడిని కాదు, నేను ఈ జాబ్ ని విడిచేస్తున్నాను అని చెప్తాడు. ఇలా చెప్పిన వెంటనే ఇతను రియాలిటీలో వచ్చేస్తాడు. ఇతను తన ఆఫీస్ లో కూర్చొని ఉంటాడు. ఇదంతా ఒక విర్చువల్ ప్రోగ్రామ్. తన ముందరున్న హెచ్ఆర్ సేమ్ ఆ సెక్యూరిటీ గార్డ్ లాగే కనిపిస్తూ ఉంటాడు. అతను జోతో ఇలా అంటాడు, నీకు ఇలా అనిపిస్తాంది కదా ఎన్నో నెలలు గడిచిపోయాయని, కానీ నిజానికి ఒక గంట మాత్రమే పూర్తయి ఉంటుంది. నీ కొడుకు ఇంకా పుట్టలేదు, నీ భార్య ఇంకా ప్రెగ్నెంట్ గానే ఉంది. హెచ్ఆర్ ఇక్కడ ఒక డిసిషన్ ని తీసుకుంటాడు. జో ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్క కష్టమైన టాస్క్ ని విజయవంతంగా పూర్తి చేశాడు. దీంతో కంపెనీ అతనికి ప్రమోషన్ ఇస్తుంది. హెచ్ఆర్ జోకి కొత్త ఆఫీస్ రూమ్ ని చూపిస్తాడు. ఇంకా అతనితో ఒక అగ్రిమెంట్ పైన కూడా సైన్ చేపిస్తారు. ఈ ప్రోగ్రామ్ గురించి ఎవరికి చెప్పకూడదని. అతను వెళ్ళిన తర్వాత జో తన కేట్ కి ఫోన్ చేస్తాడు. ఆమె వాయిస్ వినగానే జో ఏడ్చేస్తాడు. అతను ఇలా అంటాడు, నేను నిన్ను మనకు కాబోయే పిల్లోడిని చాలా ప్రేమిస్తున్నానని.